గర్భిణీ స్త్రీలు 6వ నెల నుంచి దీపారాధన చేయొచ్చా అండి? అది వాళ్ళ ఇంటి ఆచారం బట్టి ఏమన్నా ఉంటుందా?
ఇది నిజానికి 6వ నెల నుంచి చెయ్యకూడదనేం లేదు, కానీ గర్భిణీ స్త్రీ అయినటువంటి ఆమె చేయకపోయినప్పటికీ కూడా దోషం లేదు. ఎందుకు అంటే శారీరకమైనటువంటి ఇబ్బందితో కూర్చోవడం కష్టమవుతుంది. 2, ఎక్కువ మగతగా ఉంటుంది. 3, లౌకికమైనటువంటి ఆరోగ్యానికి సంబంధించిన కొన్ని కొన్ని ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. ఆ సందర్భంలో దీప ఆరాధనని చేయలేదు చేయలేదు చేయలేదని మానసికమైన ఆందోళన ఎక్కువవుతుందనే కారణంగాను, అది తల్లిదండ్రులు చూడవలను అనేటటువంటి బాధ్యతని అప్పగించిన కారణంగాను తాను నామాన్ని మాత్రమే జపించుకుంటూ ఉండాలి. అంచేతనే శయానావా అన్నారండి. పడుకునైనా సరే నామాన్ని మంత్రాన్ని చేసుకునే అధికారం గర్భిణికి ఇచ్చాడు. నడుస్తూ పడుకుంటూ కూర్చుంటూ స్నానాన్ని చేయకపోయినప్పటికీ కూడా జపాన్ని చేసుకునే హక్కు ఇచ్చినప్పుడు నిశ్చయంగా అక్కడే కూర్చుని చెయ్యాలి అని ఏ విధమైన నియమము లేదు. కొందరు మాత్రం ఖచ్చితంగా చేయవలసిందే, లేకపోతే అది జరుగుతుంది ఇది జరుగుతుందని చెప్పి భయపెట్టి చేయిస్తూ ఉంటే ఆ గర్భిణి ఎంత ఇబ్బంది పడుతుంది అనేది కొద్దిగా మనం ఆలోచిస్తే ఈ ఆచారం ఇలా అక్కర్లేదేమో అని అనిపిస్తుంది. కానీ అలా అనిపించకపోవడం వల్ల వాళ్ళకి వాళ్ళ ఆ విధమైన నిర్బంధాన్ని పెడుతున్నారేమో అని అనిపిస్తూ ఉంటుంది. శాస్త్రం అయితే మాత్రం నిశ్చయంగా అక్కర్లేదు. ఆ పడుకుని నామజపాన్ని గాని నడుస్తూ గాని స్నానం చేయకపోయినా సరే ఆ నామజపం గాని చేస్తే సంపూర్ణ పుణ్య ఫలితాన్ని ఇస్తుంది అని చెప్పింది. స్వస్తి.
Thanks అండి. అలానే lalitha sahasranamalu కూడా చేయొచ్చండి?
శుభ్రంగా చేయొచ్చు కదా, చెయ్యాలండి. ఈ కాలంలో మీరు ఏం చేస్తూ ఉంటే, గర్భిణి అయ్యుంటే ఆ లోపల ఉండే శిశువు ప్రతిదీ వింటూ ఉంటుంది. కాబట్టి ఆవేళ అభిమన్యుడు పద్మవ్యూహ విశేషాన్ని విన్నట్టు, ప్రహ్లాదుడు నారాయణ మంత్రాన్ని విన్నట్టు సర్వమూ లోపలుండే శిశువు పరిశీలిస్తూ వింటూ ఉంటుంది. కాబట్టి మనం లలితా సహస్రనామాల్ని అలా పారాయణం చేస్తూ ఉంటే ఆ మొత్తం అంతా కూడా లోపలికి వాడికి చేరుతూ ఆధ్యాత్మిక భక్తిభావంతో కుర్రవాడు పుడతాడు. అమ్మ అనుగ్రహం కూడా వాడికి పుట్టుకకి పూర్వమే లభిస్తుంది. స్వస్తి.
Thanks అండి.